నమస్తే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, మాజీ ఉప ముఖ్యమంత్రి నిమ్మకాయల చినరాజప్ప కాపుల ఆత్మీయ సమావేశంలో తోటను ఉద్దేశించి చేసిన పలు వ్యాఖ్యలు స్పందించిన ఎమ్మెల్సీ తోట, కాపులకు తాను ఏం చేశాను అని అడగడానికి రాజప్పకు ఏం హక్కు ఉందని ప్రశ్నించిన తోట, రాజప్పకు సిగ్గుందా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేసిన త్రిమూర్తులు. గత ప్రభుత్వ హయాంలో కాపులకు రాజప్ప ఏమీ చేయకపోగా కాపు ఉద్యమాన్ని నీరుగార్చిన విషయం కల్లారా చూసాం. ఎమ్మెల్సీ ఉద్యమ నేత ముద్రగడ కుటుంబాన్ని బూటకాలతో తన్నించి పరోక్షంగా చంద్రబాబు కాపు చేసి కాసిన నేత రాజప్ప. అధికారంలో ఉండి రాజప్ప ఏనాడు కాపులకు చేసిందేమీ లేదు. జగన్ ప్రభుత్వంలో కాపులపై నమోదైన కేసులు తొలగించారు. ముఖ్యమంత్రులు రిజర్వేషన్ చేసే అధికారం ఉంటే దశాబ్దాల కాలంగా ఎందుకు ఎదురుచూపులు చూస్తున్న పరిస్థితి ఏర్పడింది? కాపుల దహనకాండ జరిపిన ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం. మంజునాథన్ కమిషన్ ఏర్పాటు చేసి కమిషనర్ సంతకం లేకుండా నివేదికను ఢిల్లీ పంపిన తెదేపా కాపులను మోసగించింది.
మీదుగా కాలినడకన వెళ్ళి నామినేషను దాఖలు చేయటం అనేటువంటి జరుగుతుంది. ఈ నామినేషన్ దాఖలు చేసేటువంటి కార్యక్రమానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, మరి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా స్వయంగా నేను వారిని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొని మీటింగ్ అయిన తర్వాత నామినేషన్ దాఖలు చేయడం అనేటువంటి సుమారు ఇక్కడ నుంచి పన్నెండు నలభై ఐదు ఒంటి గంటకి వెళ్తాం. అక్కడ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా అందరినీ కూడా కోరుతున్నాను. ఆ ఏర్పాట్లు కూడా చేసాం. మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తరపుని మండపేట నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను ఇరవై నాలుగో తేదీని నామినేషన్ వేస్తున్నాను. ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీస్సులు తోటి మరి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నన్ను, పార్లమెంటు పార్టీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ గారిని గెలిపించి ఈ రాష్ట్ర అభివృద్ధికి, మన నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా సహకరించాలని చెప్పేసి అందరినీ కూడా కోరుతున్నా. మరి మీ అందరికీ తెలుసు, నేను మండపేట వచ్చిన తర్వాత మూడున్నర నాలుగు సంవత్సరాల నుంచి ఈ మండపేటలో ఏ విధంగా ప్రజలకి నేను అందుబాటులో ఉంటూ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేశాను అనేటువంటి విషయాలు మీ అందరికీ తెలుసున్నటువంటి విషయమే. నేను ఈ నాలుగున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలుగా మండపేటలో మీరందరూ ఇచ్చినటువంటి సహకారంతో, మీరందరూ ఇచ్చిన చూపించినటువంటి అభిమానంతో మున్సిపాలిటీని గెలుచుకున్నాం మనం అందరూనే. అదేవిధంగా మూడు మండలాలు మూడు జడ్పీటీసీలు కూడా మనమే గెలిచాం, వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. సర్పంచులు కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి ఉన్నటువంటి వ్యక్తులే గెలిచారు. మరి ఎంత అభిమానంతో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ పార్టీ మీద ఉండేటువంటి అభిమానం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో సుమారు పదివేలు పదివేల ఐదు వందలు మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించారు ఆ రోజుని. ఒక సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత జరిగినటువంటి రెండు సంవత్సరాల్లో జరిగినటువంటి ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల్ని ఒక చారిత్రాత్మకమైనటువంటి మున్సిపాలిటీ సభ్యుడు జోగేశ్వరరావు పనిచేశాడు. ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉండేవాడు, నేను ఏ విధంగా ఉండి అందుబాటులో ఉన్నాననేటువంటిది కూడా ఒకసారి ప్రజలందరూ గమనించాలనేటువంటిది మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ప్రత్యేకించి మండపేట మున్సిపాలిటీలో ఏ విధమైనటువంటి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఎవరు ఏదన్నా ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకోవాలన్నా, ఏదన్నా ఒక కన్స్ట్రక్షన్ జరగాలంటే ఎన్ని ఇబ్బందులు పడేవారు అనేటువంటిది మనం చూసాం. అటువంటి పరిస్థితుల్ని వ్యక్తిగతంగా నేను నష్టపోయినప్పటికీ కూడా ప్రజల కోసం నేను ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ, ఆ రోజున్న పరిస్థితులు ఈవేళ ఉన్నా లేదా అనేటువంటిది కూడా ఇల్లు కట్టుకునే వాళ్ళు ప్రత్యేకించి, అది చిన్నది కట్టుకోవచ్చు, పెద్దది కట్టుకోవచ్చు, ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు మున్సిపాలిటీ నుంచి ఏ రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొనేవారు, ఇక్కడ ఏ విధమైనటువంటి అవినీతి ఉండేది మున్సిపాలిటీలోని, ఏ విధంగా హైకోర్టులో కేసులు వేస్తున్నాం, అక్కడ కేసులు వేస్తున్నాం, ఇక్కడ కేసులు వేస్తున్నాం అని బెదిరించి ఇల్లు కట్టుకునే వాళ్ళ దగ్గర లక్షలాది రూపాయలు వసూలు చేసినటువంటి సంఘటన, దానికి భయపడే పరిస్థితులు మీ అందరూ చూశారు. ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి పట్టణ ప్రజలందరికీ ఆ విషయం తెలుసున్నటువంటి విషయమే. అది కొన్ని సందర్భాలుగా నాకు నష్టం జరిగినా పర్లేదు, ప్రజలకు మేలు జరగాలి, వ్యక్తిగతంగా నన్ను విమర్శించినా, నా మీద పోస్టింగ్లు పెట్టినా, నన్ను ఏమనుకున్నా పర్లేదు, ఏది ఏమైనా మనం మళ్ళా మనం వచ్చిన తర్వాత కూడా ఇక్కడ అదే పరిస్థితి కొనసాగటానికి వీలు లేదని చెప్పేసి నేను దాని మీద అధికారులతో మాట్లాడి, పోలీసు వారితో మాట్లాడి దాని మీద చర్యలు తీసుకుంటే ఆ ప్రభావం ఈరోజు మున్సిపాలిటీలు ఎవరో ఒక్క రూపాయి ఎవరికి చెల్లించక్క లేకుండా, బెదిరింపులు లేకుండా, అవినీతి లేకుండా ప్రతి వాళ్ళు కూడా ఇల్లు కట్టుకుంటున్నారు. అది జరిగినటువంటి ఆ ఆ సంఘటన జరిగిన తర్వాత మున్సిపాలిటీలో ఎవరో ఏ వ్యక్తి వల్ల అయితే ఇక్కడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారో అతన్ని అతని మీద చర్యలు తీసుకుని పోలీసు వారు అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత కొన్ని వందల వేల మంది ఈ మండపేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఆయన బాధితులైనటువంటి వాళ్ళు, పదిహేను ఇరవై సంవత్సరాలుగా అతను బాధితులైనటువంటి వాళ్ళు ఫోన్లు చేస్తుంటే నాకు చాలా సంతోషం అనిపించింది. నన్ను తిట్టినా పర్లేదు, ఇంకొకటి చేసినా పర్లేదు, ఎవరన్నా ఇంతమంది ప్రజలు సంతోషిస్తున్నారో, చాలా మంచి పని చేసామనేటువంటిది నాకు కూడా సంతృప్తినిచ్చింది. ఆ విధంగా ఎక్కడెక్కడో హైదరాబాద్లో ఉన్నవాళ్ళు కానీ, బొంబాయిలో ఉన్నవాళ్ళు కానీ, ఈ మండపేటకు సంబంధించి ఎక్కడెక్కడో ఎప్పుడో ఎక్కడో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఇక్కడ పరిస్థితులు చెబుతూ ఇంత నరకం అనిపించాం.